ఏంటి వాన్ తెప్పిస్తారా ఎట్లా? ఏంటి స్టార్టింగ్ దీనికి ప్రాసెసింగ్ ఇదే కదా.
జయ అట్లే.
ఇది టోటల్ మిషనరీ
ఇది ఒక మిషనరీ సార్, ఇంకొకటి కూడా డిప్లాయ్ చేయాలి.
ఫైనల్గా అక్కడికి వస్తుందా?
అక్కడ ఒక ప్రోడక్ట్ వస్తుంది సార్, ఇన్నర్ టన్నేజ్. అక్కడ ఒక సాయిల్ వస్తుంది. ఈ మధ్యలో రెండు ఉన్నాయి.
వదలి.
అయం చ బ్రహ్మణస్పతి అయం ముహూర్తస్ముహూర్తస్సు అస్ముహూర్తకాలే సూర్యాచంద్రమాణాం గ్రహాణాచంద్రనుకూల్యతः ఫలసిద్ధిరస్తు.
లేడీస్ చేత కొట్టి, కౌన్సిలర్స్ కొట్టమ్మా, సుజాత అండ్ అందరూ కొట్టండి, కుమారి అందరికీ వాళ్ళకి కొట్టండి అమ్మా. రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపాలిటీ అన్నిట్లో ఉన్నటువంటి డంప్ యార్డ్స్లో ఉన్నటువంటి వేస్ట్ ఏదైతే ఉందో కోట్లాది టన్నులు. ఎందుకంటే గత ప్రభుత్వం చెత్త పన్ను వేసి చెత్తను కానీ వేస్ట్ను కానీ కోట్లాది టన్నులు వచ్చినటువంటి కూటమి ప్రభుత్వానికి అప్పజెప్పిపోయినటువంటి అసమర్థపు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఆ కోట్లాది టన్నులు ఏదైతే అప్పజెప్పారో మున్సిపాలిటీలో కూటమి ప్రభుత్వం చంద్రబాబు గారి నాయకత్వంలో అక్టోబర్ డెడ్ లైన్ పెట్టుకొని రాష్ట్రంలో ఉన్న అన్ని మున్సిపాలిటీల్లో అక్టోబర్ నాటికి శుభ్రపరచాలి, డంపింగ్ యార్డులన్నీ క్లీన్ చేయాలి. దానిలో భాగంగా చిలకలూరిపేట మున్సిపల్ పరిధిలో రెండు లక్షల టన్నులు ఏదైతే చెత్త పేరుకుపోయి ఉందో మున్సిపల్ డంప్ మున్సిపల్లో సేకరించినటువంటి వేస్ట్ ఏదైతే ఉందో రెండు లక్షల టన్నులు అక్టోబర్ లోపల పూర్తిగా లిఫ్ట్ చేయటం, దానికి సంబంధించినటువంటి మిషనరీ కూడా దేనికి దానికే సెగ్రిగేట్ చేసి జిందాల్ వారికి సప్లై చేయటం కానీ, ఇక్కడ ఉన్నటువంటి డంప్ డంప్ యార్డ్ మొత్తం శుభ్రపరిచి.
దానికి సంబంధించినటువంటి మిషనరీ కూడా దేనికి దానికే సెగ్రిగేట్ చేసి జిందాల్ వారికి సప్లై చేయటం కానీ, ఇక్కడ ఉన్నటువంటి డంప్ డంప్ యార్డ్ మొత్తం శుభ్రపరిచి దీన్ని ఒక పార్కుగా డెవలప్ చేసేటువంటి దానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ రెండు లక్షల టన్నులు కూడా షిఫ్ట్ అవ్వటానికి టన్నుకి ఏడు వందల యాభై రూపాయల చొప్పున సుమారు పదమూడు నుంచి పదిహేను కోట్ల రూపాయలు ఈ యొక్క డంప్ యార్డ్ శుభ్రపరిచేటువంటి దానికి, ప్రజల ఆరోగ్యాన్ని మెరుగుపరిచేటువంటి దానికి మున్సిపాలిటీలన్నీ ఎక్కడ కూడా చెత్త నిల్వ ఉంచకుండా, వేస్ట్ని నిల్ మళ్ళా ఇట్లా నిల్వ చేయకుండా భవిష్యత్తులో ఏ రోజు దా రోజు ఇది క్లీన్ అయిపోయిన తరువాత ఈ డంప్ యార్డ్ మళ్ళా ఇక్కడికి మున్సిపల్ వేస్ట్ తరలించకుండా ఏ రోజు దా రోజు జిందాలకు తరలించేటువంటి దానికి రాష్ట్ర వ్యాప్తంగా ఇదే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు, మున్సిపల్ మంత్రి నారాయణ గారి ఆధ్వర్యంలో మున్సిపాలిటీలు పరిశుభ్రమైనటువంటి స్వచ్ఛాంధ్రప్రదేశ్ని ఏ విధంగానైతే కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు పిలిపించారో దానిలో భాగంగానే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి టన్నుకి ఏడు వందల యాభై రూపాయల చొప్పున ఇది లిఫ్ట్ చేసేటువంటి దానికి రాష్ట్ర వ్యాప్తంగా ఒక వార్ ఫుటింగ్ యుద్ధ ప్రాతిపదికన మున్సిపాలిటీలన్నీ ఈ యొక్క డంప్ యార్డ్స్ అన్నీ క్లీన్ చేయటం జరుగుతూ ఉంది. పనిచేసేటువంటి ప్రభుత్వానికి, పని చేయకుండా చెత్త పన్ను వేసి ఐదేళ్లు ప్రజలను దోచుకున్నటువంటి ప్రభుత్వానికి తేడా ఈ మున్సిపాలిటీల్లో వ్యర్థ వ్యర్థ పదార్థాలని బయటికి తరలించేటువంటి దాంట్లోనే స్పష్టంగా కనపడతా ఉంది. ప్రజల ఆరోగ్యం ముఖ్యం. స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ ఏ విధంగానైతే కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్ర ప్రజల శ్రేయస్సు కోసం చేస్తూ ఉందో అదేవిధంగా స్వచ్ఛ చిలకలూరిపేట చేసేటువంటి దానికి కూడా ఈ యొక్క వేస్ట్ డంపు రెండు లక్షల టన్నులు అంటే లక్ష అరవై నుంచి రెండు లక్షల టన్నులు ఏదైతే ఉందో దీన్ని తరలించడం జరుగుతూ ఉంది. వంద రోజుల లోపల ఇది మొత్తం శుభ్రపరిచి దీన్ని ఒక మొక్కలు ఏర్పరిచి మొక్కలు నాటి దీన్ని ఒక మంచి సుందరమైనటువంటి పార్కుగా తీర్చిదిద్దేటువంటి దానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనికి ఇచ్చేసినటువంటి చైర్మన్ కానీ, కమిషనర్ కానీ, కౌన్సిలర్స్ కానీ, కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి వచ్చిన నాయకులందరికీ కూడా పేరు పేరున అభినందనలు.